గుర్తింపు సంఘమైన AITUC చేసిన ఆందోళన ఫలితంగానే రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులకు లాభాల్లో వాటాను ప్రకటించిందని ఆ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. యాజమాన్యం గుర్తింపు సంఘంతో చర్చించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని కార్మికులను గుర్తింపు సంఘాన్ని అవమానించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీతారామయ్య మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవైన ముఖ్యమంత్రిని కలిసి లాభాల్లో కార్మికులకు ముప్పై ఐదు శాతం వాటా ప్రకటించాలని, పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం ఇవ్వడంతో సెప్టెంబర్ ఇరవై రెండున జరిగే లాభాల వాటా ప్రకటన కార్యక్రమంలో పాల్గొనాలని యాజమాన్యం తమను ఆహ్వానించినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో తాము హాజరైనప్పటికీ గుర్తింపు సంఘంతో చర్చించకుండా ఏకపక్షంగా ప్రభుత్వంతో ప్రకటన చేయించడాన్ని సోమవారం సింగరేణి భవన్లో జరిగిన సమావేశంలో తీవ్రంగా వ్యతిరేకించినట్లు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం వ్యవహరించిన తీరు కార్మికులను గుర్తింపు సంఘంను అవమానించడమేనని ఆరోపించారు. గతంలో గుర్తింపు సంఘం యాజమాన్యంతో చర్చలు జరిపి లాభాల వాటాను ప్రకటించే ఆనవాయితీ ఉందని, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి మంత్రులు, ఎమ్మెల్యేల సమక్షంలో మాత్రమే వాటా ప్రకటన చేస్తూ వస్తున్నారని ఆరోపించారు. అదే విధానాన్ని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనుసరిస్తుండటంతో గత కేసీఆర్ ప్రభుత్వానికి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏమీ లేకుండా పోయిందని విమర్శించారు. కాంట్రాక్టు కార్మికుల వల్లే లాభాలు నడుస్తున్నాయని చెబుతున్న యాజమాన్యం పదివేల రూపాయల బోనస్ అడిగితే ఇవ్వకుండా కేవలం ఐదు వందల రూపాయలు పెంచడం అన్యాయమని ఖండించారు. పెండింగ్లో ఉన్న కార్మికుల సమస్యలను పరిష్కరించకుంటే AITUC ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తుందని ప్రకటించారు.
పది గంటలకి పది అక్కడ మా సెక్రటేరియట్ ముందు ప్రజాభవన్లో దానిపైన మీటింగ్ ఉంటుంది అని చెప్పేసి ఒక లెటర్ మాకు పంపించారు. పంపించిన తర్వాత మేము సిఎన్ఎండితో మాట్లాడినాం. మరి ఏంటిది పది గంటలకి ఆయన డైరెక్ట్గా పిలిచి మాట్లాడితే మరి అది అందులో ఏముంటుంది, మేము మాట్లాడాలి కదా అంటే, మీరు పొద్దున్నే రండి భట్టి గారి ఇంటి దగ్గర మాట్లాడదాం అన్నాడు. పొద్దున్నే ప్రజాభవన్కి పోయినాం, ఏడు గంటల ఎనిమిది గంటలకే పోయినాం. పోతే ఆయన బయటికి రాలేదు. ఆయన ఒక రెండు గంటలకి తొమ్మిది నలభైకి సుమారుగా అట్లా బయటకు వచ్చిండు. అక్కడికి పోదాం పోదాం టైం అయిపోతుందని ఆయన వెళ్ళిపోయిండు. మాతో ఎవరితో మాట్లాడలే, మేము పోయాం, ఐఎన్టీయూసీ కూడా పోయింది, ఇద్దరం పోయినాం. మాతో ఎవరితో మాట్లాడలేదు, ఆయన వెళ్ళిపోయిండు. సరే ఆయన వెళ్ళిపోతున్నా ఆయనకి మళ్ళీ ఒక మెమోరాండం కూడా ఇచ్చినాం, ఇట్లా వాస్తవ లాభం మీద ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వాలని ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోయి డైరెక్ట్గా సెక్రటేరియట్లో పెట్టారు. అంతకుముందు ప్రజాభవన్లో అన్నది మళ్ళీ సెక్రటేరియట్కి మార్చిండ్రు. సెక్రటేరియట్కి మార్చి అక్కడ ప్రెస్ మీటే డైరెక్ట్గా మాట్లాడ మాట్లాడారు. మాట్లాడుతూ ఏం చెప్తాడంటే ఆయన భట్టి గారు ఆరు వేల కోట్ల రూపాయల చిల్లర, అది ఆరు వేల నాలుగు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కింద పెడుతున్నాం, రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు కార్మికులకు ఇస్తాం, ముప్పై నాలుగు పర్సెంట్ ఇస్తాం, దానివల్ల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు కార్మికులకు వస్తుంది, ఒక్కొక్క కార్మికుడికి ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు వస్తుంది అని ప్రకటించాడు.
దాని తర్వాత సీఎం గారు మాట్లాడుతూ, మీరు కూడా ప్రెస్ మీట్ చూసి ఉంటారు, సీఎం గారు మాట్లాడుతూ నాలుగు వేల కోట్లు కార్మికులకు ఇస్తున్నాం, రెండు వేల కోట్లు ఏమో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచుతున్నాం అని చెప్పిండు. చెప్పంగానే ప్రెస్ వాళ్ళు అడిగారు, సార్ మీరు ఉల్టా చెప్తున్నారంటే కరెక్ట్ కరెక్ట్ అని మళ్ళీ అప్పుడు ఆయన సర్దుకున్నారు. అంటే వాస్తవం కూడా అది చేయాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉంచొద్దని మేము అంటలేదు. గతంలో కూడా కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉంచారు, ఎవరున్నా ఉంచుతారు, ఎంతో కొంత పర్స ఉంచుతారు. కార్మికులకి కొంత మేజర్ మేజర్ పర్సెంట్ కార్మికులకి ఇవ్వాలి. ఈసారి ఏంటి, ఆరు వేల కోట్ల రూపాయల లాభం వస్తే నాలుగు వేల కోట్లు వాళ్ళ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అని పెట్టుకొని రెండు వేల మూడు వందల అరవై కోట్లు ఇవ్వటం అనేది ఇది చాలా అన్యాయం. కాబట్టి మేము దీన్ని వ్యతిరేకించినాం. సరే, అది ప్రెస్ మీట్ కాబట్టి ఎవరికి మాట్లాడడానికి అవకాశం ఉండదు, ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు మాత్రమే మాట్లాడారు. అంటే కార్మిక సంఘాలతోటి మాట్లాడకుండా ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. కేసీఆర్ గారు చేసింది తప్పని అందరం చెప్పినాం అప్పుడు. ఆయన ఎవరిని పిలవకుండా, సరే వాళ్ళ సంఘం కాబట్టి వాళ్ళు తప్పు పట్టకపోవచ్చు అప్పుడు, కానీ మాకెందుకు అట్లా ఉంటుంది, మేము దాన్ని ఎందుకు ఊరుకుంటాం? కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి అదే దారిలో పోతే ఇక కేసీఆర్ గారు అయితే ఏంది, ఇక ఈయన అయితే ఏంది, ఇప్పుడు ఎవరు ఉంటే ఏంది, దానిలో తేడా ఏముంటుంది సింగరేణికి? కాబట్టి ఆ మాట్లాడి అప్పుడు అనౌన్స్ చేయడం అనేది జరిగేది. ఆయన ఉన్న పీరియడ్లో కానీ, చంద్రశేఖర్ రోశయ్య గారు ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కానీ ఒక సిస్టమ్ అనేది సింగరేణిలో ఉండి ఆ సిస్టాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పోగొట్టి ఎమ్మెల్యేలు మినిస్టర్లతోటి పెట్టిండు, దాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు, కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతుంది ఒకటి. రెండోది, మేము ఇచ్చిన మెమోరాండంలో కే మేము స్పష్టంగా చెప్పినాం మన ముఖ్యమంత్రి గారికి, సార్ ఇప్పుడు కోల్ ఇండియా కార్మికులకి ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంటు పెర్క్స్ మీద కంపెనీ చేస్తుంది, సింగరేణిలో కూడా అధికారులకి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు సింగరేణి కార్మికులకి ఎందుకు ఇయ్యరు అని అంటే ఎంత అయింది అని అన్నాడు. తొంభై ఒక్క కోట్లు ఏమో అయిద్ది అంటున్నారు సంవత్సరానికి, సరే అటు ఇటుగా వంద కోట్ల వరకు కూడా కావచ్చు అని చెప్పినాం. మంచిది, నేను దసరా తర్వాత మీ కార్మిక సంఘాలను మేనేజ్మెంట్ని పెట్టి రివ్యూ మాట్లాడి నేను కొన్ని ఇది చేస్తాను అన్నాడు. సరే, ఇప్పుడు నాలుగు వేల కోట్లు ఉంచుకున్నోళ్ళు నిన్న కనీసం మేము ఇచ్చినాం కదా మెమోరాండం భట్టి గారికి కూడా, నిన్న ఆ పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీ పే చేస్తుందంటే ఏం పోయేది? అట్లా అంటే మన సిఎండ్ఎండి గారు అంటాడు, కోల్ ఆపరేషన్లో రూపాయి లాభం లాభం రాలేదు, అంతకుముందు సంవత్సరం డెబ్బై మిలియన్ టన్నులు వస్తే పోయిన సంవత్సరం అరవై తొమ్మిది మిలియన్ టన్నులే వచ్చింది. ఈ లాభాలు అనేది ఏదో మా కృషి, అంటే మేము బొగ్గు ఎక్కువ రావడం వల్ల కాదు, మేమేదో రేట్లు పెంచినాం లేకపోతే ఇంకేదో చేసినాం, బ్యాంకుల్లో వడ్డీ ఇది అది ఇది అని చెప్తున్నాడు. కంపెనీలో ఆఫీసర్లు అందరూ చెప్తారు సింగరేణిలో అవుట్ సోర్సింగ్ చేయబట్టే లాభాలు వస్తున్నాయి, ఇంత అవుట్ సోర్సింగ్ వాళ్ళు లేకపోతే పర్మనెంట్ వాళ్ళనే పెడితే అది ఇంత లాభాలు కూడా రావని చెప్తారు.
మరి ఆ పదివేల రూపాయలు ఇవ్వమని అడిగితే కనీసం ఐదు వందల రూపాయల ఏదో బిచ్చం వేసినట్టు కాంట్రాక్ట్ కార్మికులకి ఐదు వందల రూపాయలు పెంచడం అనేది అది ఏంటిది అన్నట్టు. అది స్ట్రైకులు జరుగుతలేవు కాబట్టి వీళ్ళకి అహంకారం పెరిగిపోయింది, సింగరేణి అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ. పాత రోజుల్లో లాగుంటే కార్మిక సంఘాలేందో కార్మికులేందో దాని విలువేందో తెలిసేది. కాబట్టి వీళ్ళు ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. సరే, మేము అడిగిన దాంట్లో సొంత ఇంటి పథకం గురించి ముఖ్యమంత్రి గారికి పూర్తి వివరంగా చెప్పినాం. సార్, ఇది రెండు వేల తొమ్మిదిలోనే రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో అప్పుడున్నటువంటి సిఎండ్ఎండి నరసింహరావు గారు own your own house scheme సింగరేణిలో చేయడానికి ఆయన అంగీకరించిండు. సర్క్యులర్ కూడా ఇచ్చిండు. మా ఇప్పుడు మీకు సర్క్యులర్ కూడా కాపీలు కూడా ఇస్తాం తలా ఒకటి. మారుపేర్ల విషయం కూడా చెప్పినాం. మారుపేర్లది మనము అదనంగా చేసేది ఏం లేదు. గతంలో కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయన ఒప్పుకున్నాడు, కాకపోతే అది అమల్లోకి రాలేదు. మీరు కూడా ఎన్నికలప్పుడు చెప్పిండ్రు, కాంగ్రెస్ కూడా ఎలక్షన్లప్పుడు సింగరేణిలో మారుపేర్ల సమస్య పరిష్కారం చేస్తామని చెప్పిండ్రు. మేము గెలిచిన తర్వాత స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టాం, యాజమాన్యం కూడా అంగీకరించింది, మినిట్స్ కూడా ఉన్నాయి. అంగీకరించి వాళ్ళు అడ్వకేట్ జనరల్కి పంపించారు. మరి అడ్వకేట్ జనరల్ నుంచి ఎట్లా రావాలి సార్, అది మేము మేనేజ్మెంట్ మాట్లాడేది కాదు కదా, మీరే మాట్లాడేది కదంటే ఓకే, లీగల్గా ప్రాబ్లం లేకపోతే చేసేద్దాం, దానిలో ఏం సమస్య లేదని చెప్పిండు. చాలా.
ఇంకా విలేకరుల సమావేశంలో AITUC సిపిఐ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, వైవీరావు, కందుకూరి రాజారత్నం, జీగురు రవీందర్, గౌతమ్ గోవర్ధన్, దాసరి శ్రీనివాస్, పెద్దలి శంకర్, సంతోష్, అటికేటి రాజు, సమ్మిరెడ్డి శంకర్రావు, ఆకుల సురేష్, కీర్తి శేఖర్, రాజేందర్, తిరుపతి వెంకటేష్, తడ్పునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.